Hi friends, welcome to Asset Mantra YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోయేది ఏంటంటే ప్రతి ఒక్కరికి మన సబ్స్క్రైబర్స్ కి కూడా ఉపయోగపడేటటువంటి వీడియో అండి ఇది. అదేంటి అంటే మన మొహం అనేది, ఫేస్ అనేది కనబడకుండా యూట్యూబ్ లోని మీరు డౌన్లోడ్ చేసుకున్నటువంటి వీడియోస్ ని కానీ లేకపోతే మ్యూజిక్ ని కానీ యాడ్ చేస్తూ money అనేది ఎలా సంపాదించాలి. అలాగే చాలా మందికి ఏంటంటే ఎలాంటి కంటెంట్ చేస్తే మనకి బాగుంటుంది అనేది ఆలోచిస్తారు. అలాంటివి నేను 6 రకాలటువంటి టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి చెప్తాను. ఎలాంటి యూట్యూబ్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవాలో మీరే డిసైడ్ చేయండి. వీలైతే ఒక నోట్ బుక్ అనేది పెట్టుకొని ప్రతి పాయింట్ కూడా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదా ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియోని మీరు షేర్ చేసినట్లయితే ఇతర గ్రూప్స్ లోని ఎంతో మందికి స్టూడెంట్స్ గానీ పెద్దవాళ్ళకి గానీ రెండవ ఇన్కమ్ రావడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మొదటి ఏంటిది అంటే మనం మన ఫేస్ అనేది యూట్యూబ్ లోని చాలా మంది కూడా చూపించడానికి ఎంతో మొహమాట పడుతూ ఉంటారు. అలాంటి టెన్షన్ ఏది అక్కర్లేదండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటిది అంటే భూతాల కథలు గాని దెయ్యాల కథలు గాని ఫియరింగ్ వీడియోస్ అనేవి చేస్తూ ఉంటున్నారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు భూతాల కథలే చేశారనుకోండి, ఫ్రంట్ ఏంటంటే ఒక భూతాలకు సంబంధించినటువంటి ఒక వీడియో అనేది ప్లే చేస్తారు, బ్యాక్గ్రౌండ్ లోని మీరు వాయిస్ యాడ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేస్తారనమాట. సో ఇంట్రెస్టింగ్ టాపిక్ లాగా కంటెంట్ క్రియేట్ అవుతుంది. దీని మీద కూడా మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత మానిటైజేషన్ అవుతుంది, అక్కడి నుంచి మీకు డబ్బులు రావడం జరుగుతుంది. భూతాల కథలు కానీ లేకపోతే ఏదైనా సరే భయపెట్టే వీడియోస్ ఏవైనా చేయాలనుకున్నా, లేకపోతే మీరు ఓన్ గా ఒక స్టోరీ అనేది దెయ్యాల మీద చెప్పుకుంటూ మీరు అల్లినా సరే చాలా మంది చూస్తారనమాట. ఇక రెండవది కేటగిరీ ఏంటి అంటే నోట్ చేసుకోండి, చాలా ప్రాచీన హిస్టరీకి సంబంధించినటువంటిది కానీ, ఒక టెంపుల్ కి సంబంధించినటువంటిది కానీ, లేకపోతే మీ ఏరియా గురించి కానీ, సిటీ గురించి కానీ, స్టేట్ ఆంధ్ర గురించి, తెలంగాణ, కర్ణాటక గురించి కానీ, ఇలా ఒక టాపిక్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆ ఫొటోస్ అనేవి ఫ్రంట్ స్లైడ్ చేసుకుంటూ మీరు బ్యాక్గ్రౌండ్ లో వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. అది కూడా వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది వీడియోస్ అనేవి. ఇక మూడోది ఏంటంటే చాలా మంది రీసెంట్ గా చేస్తుంది సర్ప్రైజింగ్ టాపిక్స్ అనేవి చూసుకుంటున్నారు అనమాట. అంటే ఒక యూట్యూబర్ కి, అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుంది. అలాగే రీసెంట్ గా బిగ్ బాస్ షో కూడా స్టార్ట్ అయింది. సో వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి సెలబ్రిటీస్ కి ఎంతెంత ఇన్కమ్స్ వస్తాయి, వాళ్ళ ప్రొఫెషన్స్ ఏమేం చేస్తారు వాళ్ళు, అలాగే మన స్టార్ హీరోస్ ఉంటారు కదా, వాళ్ళ ఇన్కమ్స్ అనేవి ఎంతెంత వస్తాయి అనేది ఎలా చెప్పుకోవచ్చు అనమాట మీ ఇంట్రెస్టింగ్ టాపిక్ బట్టి. ఇక నాలుగోది ఏంటి అంటే బెడ్ టైమ్ స్లీపింగ్ సాంగ్స్ అనమాట. చాలా మందికి ఒక అలవాటు ఉంటుంది, ఏంటంటే రాత్రిపూట పడుకునేటప్పుడు పాటలు గాని మ్యూజిక్ గాని వింటూ ఉంటారండి. సో అలాగే చిన్న పిల్లలకు కూడా ఏంటంటే చాలా మంది పడుకునేటప్పుడు బెడ్ టైమ్ మ్యూజిక్ అనేది వినిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మంచి మంచి ఆలోచనలు రావాలని, లేకపోతే బ్యాడ్ డ్రీమ్స్ అనేవి రాకుండా ఉండాలని. సో అలాంటప్పుడు కూడా ఏంటంటే మీరు ఏదైనా సరే ఒక మంచి వీడియో అనేది ఈ Pexels లో గానీ మిక్స్ కిట్ అనే software లోంచి డౌన్లోడ్ చేసుకొని మీరు ఫ్రంట్ రన్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అలాగే బ్యాక్గ్రౌండ్ లోని యూట్యూబ్ స్టూడియో నుంచి చాలా మనకి మ్యూజిక్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్రీ కాపీ రైటెడ్, అంటే ఎవరైనా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు, దాన్ని యూట్యూబ్ లో పెట్టొచ్చు, దాని మీద money కూడా సంపాదించవచ్చు అనమాట. సో ఎలాంటి కాపీ రైట్ స్ట్రైక్స్ అనేవి రావండి. సాంగ్స్ మీరు ప్లే చేసుకున్నప్పుడు అంటే హ్యాపీనెస్ గానీ లేకపోతే మూడ్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. సాడ్, హ్యాపీనెస్, మెలోడీనా, ఇలాంటివి రకరకాలుగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఐదవది ఏంటంటే చాలా మంది లేడీస్ ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే మీ అందరికీ తెలిసిందే, బ్యూటీ టిప్స్ గురించి కానీ, లేకపోతే పేరెంటింగ్ టిప్స్ గురించి కానీ, న్యూ లైఫ్ స్టైల్స్ గురించి కానీ, లేకపోతే జెంట్స్ అనుకోండి వాళ్ళు జిమ్ కి వెళ్తారు కదా, దాని గురించి కూడా మీరు వీడియోస్ అనేవి అప్లోడ్ చేయొచ్చండి. అలాగే మీరు తీసుకున్నటువంటి డైట్ ఏం తీసుకుంటున్నారు అనేది చాలా మందికి ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. ఇది ఎడ్యుకేషన్ అనే కేటగిరీలోని యూట్యూబ్ లోని మీరు పెట్టుకొని ఏదైనా సరే ఒక బ్యూటీ టిప్స్ ఏదైనా దాని రిలేటెడ్ వీడియో ఫ్రంట్ ప్లే చేసుకొని మీరు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆరో పాయింట్ ఏంటి అంటే కొన్ని బ్రేకింగ్ న్యూస్ వస్తున్నాయి కదా, రీసెంట్ గా ఫ్లడ్స్ వచ్చినాయి, ఆ ఫ్లడ్స్ గురించి కానీ, లేకపోతే ఫ్లడ్స్ రాబోతున్నాయి, లేకపోతే భూకంపాలు వచ్చినాయి, ఏదైనా సరే ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది మీకు ఏదైనా దొరికినా, లేకపోతే మీరు ఏదైనా సరే స్టాక్ మార్కెట్ గురించి మీకు తెలిసినప్పుడు మీరు చెప్పిన సెలబ్రిటీస్ the ఏదైనా సరే బ్రేకింగ్ న్యూస్ దొరికినా వెంటనే మీరు ఆ హీరోకి సంబంధించినటువంటి ఫోటో కానీ, లేకపోతే ఒక ఫ్లడ్స్ గురించి చెప్తే ఆ డిస్ట్రిక్ట్ కానీ ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఫొటోస్ గూగుల్లో చాలా ఉన్నాయండి. ఆ ఫొటోస్ అన్ని రన్ చేసుకొని బ్యాక్గ్రౌండ్ లో మీరు వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, చాలా మంది చూస్ చేసుకుంటారు. ఇక ఏడో పాయింట్ ఏంటి అంటే కుకింగ్ ఛానల్ అండి. ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు, కాకపోతే అందరికన్నా మీరు డిఫరెంట్ గా ఉండాలి అంటే HD quality cooking related videos అన్ని కూడా మీరు ఓన్ గా తీయక్కర్లేదండి. మన దగ్గర పెద్ద పెద్ద కెమెరాలు ఏమీ ఉండక్కర్లేదు అనమాట. నేను ఏం చెప్తున్నాను, సింపుల్ గా డౌన్లోడ్ చేసుకోండి. Pexels అనే software ఉంటుంది, డిస్క్రిప్షన్ లో ఇస్తాను. Mix kit software అని కూడా ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోకర్లా. డైరెక్ట్ గా మీకు కుకింగ్ వీడియోస్ అని కొట్టగానే దాని రిలేటెడ్ వచ్చేస్తాయి, బ్యూటీ టిప్స్ అని కొట్టగానే దాని రిలేటెడ్ వీడియోస్ వచ్చేస్తాయి, లేకపోతే గోస్ట్ వీడియోస్ అని కొట్టగానే దాని వీడియోస్ వచ్చేస్తాయి, బెడ్ టైమ్ స్లీపింగ్ స్టోరీస్ కానీ బెడ్ టైమ్ స్లీపింగ్ మ్యూజిక్ అని కొట్టగానే దాని రిలేటెడ్ మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో. ఇన్ కేస్ మీ దగ్గర వీడియోస్ అవైలబిలిటీ లేవు, ఫొటోస్ పెట్టుకోండి, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకోండి మంచిగా, అలాగే దానికి చిన్న మ్యూజిక్ అనేది కూడా యాడ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది అనమాట వీడియో అనేది. ఎక్కువ వ్యూవర్స్ అనేవాళ్ళు మీ వీడియోస్ ని చూస్తారనమాట. దాని ద్వారా మీకు వాచ్ టైం పెరుగుతుంది, ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. ఈ వీడియోస్ ని మీరు తీసుకెళ్లి మీకు సంబంధించినటువంటి ఫేస్బుక్ లో పోస్ట్ చేసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసుకోవచ్చు, అక్కడ రెవెన్యూ జనరేట్ అవుతుంది, యూట్యూబ్ లో కూడా జనరేట్ అవుతుంది అనమాట. సో ఈ 7 పాయింట్స్ లోని మీకు ఏది కావాలో అది చూస్ చేసుకుని మీరు ఈ రోజు నుంచే వీడియో అనేది స్టార్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఎందుకంటే ఇది మనకెంతో సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. నేనైతే మీ దగ్గర నుంచి అట్లీస్ట్ ఒక 500 లైక్స్ ఈ వీడియోకి అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి అలాగే ఎవరైనా సరే జాబ్ లేకుండా ఏం చేయాలరా బాబు అనుకుంటూ ఆలోచించిన వాళ్ళకైతే ఈ వీడియో అనేది వెంటనే షేర్ చేయండి, ఏదో ఒక దారి మనం చూపించిన వాళ్ళు అవుతాం.
అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్లోని ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఎందుకంటే నేను వీడియోస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఆ వాట్సాప్ ఛానల్లో ప్రతిసారి కూడా నేను పోస్ట్ చేయడం జరుగుతుంది.
Thank you friends, thank you for watching Asset Mantra.